హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీరామనవమి స్పెషల్గా రాముల వారికి ఇష్టమైన పానకం టెంపుల్ స్టైల్లో మన ఇంట్లో తయారు చేసుకోవడం కోసం ఒక గిన్నెతో అర లీటర్ నీళ్లు తీసుకుని 50 గ్రాములు ఉండేలా బెల్లం తురుము వేసుకోవాలి. తీపి కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకాస్త వేసుకోవచ్చు. ఇప్పుడు కడిగి పెట్టిన తులసి దళాలు 2 లేదా 3 వేసుకుని ఒకసారి బాగా కలిపి కాసేపు పక్కన పెట్టుకుంటే బెల్లం కరుగుతుంది. ఇంతలో ఒక చిన్న రోల్ తీసుకుని ఇందులో 10 నుంచి 12 వరకు మిరియాలు వేసుకోవాలి. అలాగే 2 యాలకులు, 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని మెత్తగా పొడి కొట్టాలి. మనం రెగ్యులర్గా పానకం చేసేటప్పుడు మిరియాలు యాలకులు మాత్రమే వేస్తాం కదా, ఇప్పుడు చేసే ఈ పానకంలో ఇవన్నీ వేయడం వల్లే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పొడంతా ముందుగా మనం కలిపి పెట్టుకున్న బెల్లం నీళ్ళల్లో వేసుకుని బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాలి. ఎందుకంటే మనం ఇందులో తులసి దళాలతో పాటు ఈ మసాలా కూడా వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా వాటర్కి పట్టాలి అంటే కాసేపు పక్కన పెట్టుకోవాలి. అలా 10 నిమిషాలు పక్కన పెట్టి అప్పుడు ఒక గిన్నెలోకి ఫిల్టర్ చేసుకుని స్వామికి నివేదన చేయడమే. ఫ్రెండ్స్ చూసారు కదా, శ్రీరామనవమి స్పెషల్గా రాముల వారికి ఎంతో ఇష్టమైన పానకం టెంపుల్ స్టైల్లో మన ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో తప్పకుండా ట్రై చేసి మీ విలువైన కామెంట్ని నాకు తెలియచేయడం మర్చిపోవద్దు. Thank you.